వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. హిందూ సనాతన ధర్మంలో ఆది పూజ్యుడు, సర్వగణాలకు అధిపతి ఎవరు అంటే వినాయకుడు. ఎలాంటి విఘ్నాలు కలగకుండా అన్ని కార్యాలు పూర్తి కావాలంటే ఆ వినాయకుడి అనుగ్రహం ఉండి తీరాల్సిందే. అందుకే ఏ పూజకైనా కూడా ముందుగా ఆయన్ని పూజిస్తాం. వైవాహిక జీవితంలో కష్టాలు లేకుండా చూడమని వివాహ సమయంలో బొజ్జగణపయ్యకు అప్పం సమర్పిస్తారు. అలా అప్పం సమర్పిస్తేనే సర్వ విఘ్నాలు తొలగించి వరసిద్ధి వినాయకుడు కృష్ణా తీర ప్రాంతంలో కొలువై ఉన్నాడు. మరి ఆ విశేషాల్ని ఈ రోజు మా ఊరి దేవుడు కార్యక్రమంలో తెలుసుకుందాం.
ఉండ్రాళ్ల గణపయ్య అప్పం గణపతిగా అవతరించిన క్షేత్రం, సకల దోషాలను తొలగించే పరమ పవిత్ర క్షేత్రం. కృష్ణా తీర ప్రాంతవాసులకు కొంగు బంగారంగా వెలుగొందుతోన్న వరసిద్ధి వినాయకుడు పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చామర్రులో కొలువై ఉన్నాడు. ఆ ఆలయంలో వినాయకుడు స్వయంభూగా వెలిసినట్లు భక్తులు నమ్ముతారు. కాకతీయుల కాలంనాటి విజయ స్తంభంపై స్వామివారి ప్రస్తావన ఉందని అర్చకులు తెలుపుతున్నారు. ఎంతో పురాతనమైన ఈ ఆలయాన్ని 2013లో జీర్ణోద్ధరణ చేశారు. అచ్చంపేటతో పాటు కృష్ణా ఉత్తర తీరం నుండి భక్తులు నది దాటి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
కాకతీయుల కాలంలో విజయస్తూపంగా స్వామివారి ఎదురుగా రాతి ధ్వజస్తంభాన్ని పెట్టారని ఆ రాతి శాసనంలో ఉన్నది. జీర్ణోద్ధరణ సమయంలో దాన్ని లభ్యమైనది. ఇక్కడ ఒక సిద్ధముని ఎవరో తపస్సు చేసుకుంటూనూ ఆయన యొక్క జపతపాలు చేసుకుంటూనూ స్వామివారిని ఆ విధంగా చూసుకోవటం, అక్కడ ఈ విధంగా పూజలు చేస్తూ ఇక్కడ ఇది ఈ గణపతి దేవాలయం వెలియటం అంటూ జరిగిందనేటువంటిది చెప్పుకునేటటువంటి కథ.
జీర్ణోద్ధరణ గావించిన ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ఆలయ ముఖద్వారం పైన శివ పరివారం దర్శనమిస్తుంది. లోపల రెండు ధ్వజస్తంభాలు దర్శనమిస్తాయి. ఒకటి శిలా ధ్వజస్తంభం, మరొకటి బంగారు వర్ణంలో ఉన్న ధ్వజస్తంభం. గర్భాలయ ప్రదక్షిణ చేసుకునే వీలుగా మార్గం ఉంటుంది. గర్భాలయంలో వరసిద్ధి వినాయకుడు రజత కవచంతో రజత మకరతోరణ సమేతంగా దర్శనమిస్తాడు. నిత్య పూజాధికాలు అందుకునే స్వామిని దర్శించుకున్న భక్తులు పునీతులవుతారు. ఈ ఆలయంలో సంకష్టహర చతుర్దశికి విశేష హోమాలు, అభిషేకాలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఇప్పటికి విశేషంగా దాదాపు 101 సంకష్ట చతుర్దశి హోమాలు నిర్వహించారు. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడి అభిషేకంలో ప్రత్యక్షంగా భక్తులు పాల్గొనడం విశేషం. అంతేకాదు, స్వామివారికి అప్పాలు నైవేద్యంగా సమర్పించడం ఇక్కడి మరో విశేషం. స్వామివారికి ఉండ్రాళ్లకు బదులుగా అప్పాలు సమర్పిస్తే సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఈ దేవాలయంలో స్వామివారు స్వయం వ్యక్తమని భక్తుల యొక్క విశ్వాసం.
అనాది నుండి కూడా కేవలం ఈ అచ్చంపేట చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కాకుండా కృష్ణకు అవతల ఒడ్డున ఉత్తరం వైపు ఉన్నటువంటి కృష్ణా జిల్లా వాళ్ళు కూడా వచ్చి స్వామివారి దగ్గర అప్పాలు పోసి వారి వారి కోరికలను నివేదించుకుంటారు.
కుజదోషమున్న భక్తులు ఇక్కడకు పెద్ద ఎత్తున వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర పూజలు చేస్తూ ఉంటారు. స్వామి అని పిలిచినంతనే వరాలు కురిపిస్తాడనే నమ్మకంతోనే వరసిద్ధి వినాయకుణ్ణి వారి ఇష్టదైవంగా కొలుస్తున్నారు భక్తులు.
కలియుగంలో మంత్ర జపంతోనే కార్యసిద్ధి అతి సులువుగా జరుగుతుందని పౌరాణికాలు చెబుతున్నాయి. అలాంటి మంత్రాలను మనకు అనుగ్రహిస్తున్నారు శ్రీ కుప్ప శ్రీనివాస శాస్త్రి గారు.